యాక్టింగ్ కాదు కదా, మీసం తిప్పాల అంతే. ఇది ఒకటి దొబ్బడు ఏంటో చూపించిండు తమనన్న ఒకటి చెప్పిండు రీసెంట్గా, మనం అంటే ఏంటో తమిళలోకి చూపిస్తున్నాం, చేసి చూపించిండు అంతే. ఒకటే మాట, ఇగో ఇక్కడ లేదు కానీ చూపిస్తున్నా, చూపించిండు అంతే. టు బీ ఫ్రాంక్ చెప్తున్నా, వెయ్యి కోట్లు అయిపోతుంది, వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు ఫిక్స్ అంతే, వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు అంతే.
ఎలా ఉంది? ఆ? ఎట్లా ఎట్లా ఉంది? ఎట్లా ఉంది?
గొంతు పోయింది అంటున్నా.
ఆ.
చాలా బాగుంది ఓవరాల్ సూపర్ మూవీ హిట్ కొట్టేసిన.
ఉమ్.
అసలు మామూలు యాక్టింగ్ కాదు, ఫైట్స్ మామూలు.
ఎంట్రీ ఎట్లా ఉంది పవన్ కళ్యాణ్ ఎంట్రీ?
అసలు మీరు చూడ చూసి మీరు చెప్పాలి అదే ఇక ఎలా ఉందనేది.
ఆ. ఓకే.
ఎలా అనిపించింది భయ్య పవర్ పవన్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
యాక్షన్ ఫుల్ ఫుల్ యాక్షన్, ఇంకా అసలు మామూలుగా తగ్గేదే లేదు అసలు. చాలా యాక్షన్ సీక్వెన్స్ ఉంది, సినిమా అయితే చాలా బాగుంది భయ్య.
ఓజీ ఆకలి తీరుస్తుంది అన్నారు. సో యాజ్
ఫుల్గా full full meals, full meals, full meals భయ్య.
మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్ మ్యూజిక్ ఎలా ఉంది?
సూపర్, చెత్త కొట్టేశాడు.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
మూవీ ఎలా ఉందని మీరు అడగక్కర్లేదు.
ఎట్లా మ్యూజిక్ అవన్నీ ఎట్లా వర్కౌట్ అయింది?
చింపేసింది బ్రో, అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి, వెళ్ళిపోండి, అన్ని బాగున్నాయి, నువ్వు వెళ్ళిపోండి.
పవన్ ఎలివేషన్ ఏ సినిమాలో లేదు, సుజిత్ అన్న అట్లా పెట్టిండు.
చెప్పండి చెప్పండి, ఎలా ఉంది movie?
Mad mad stuff.
Music music గురించి ఏం చెప్తారు?
మ్యూజిక్ తమన్ అయితే అరాచకం తెలుసా.
బాగుంది.
ఓకే, ఎలా మ్యూజిక్ ఎలా ఉంది తమన్ది?
Music super, thanks Thaman.
Okay, entry ఎలా ఉంది పవన్ కళ్యాణ్?
సుజిత్ అన్నకు థ్యాంక్స్ థ్యాంక్స్.
ఓకే, ఇది అంటే హ్యాట్రిక్ ఫ్లాప్ కొడతాడు పవన్ కళ్యాణ్ అన్నారు మరి.
బ్లాక్ బస్టర్, ఇంకా ఫ్యాన్స్ సూపర్.
ఓకే, ఎలా ఉందండి? మీరేం చెప్తారు మూవీకి ఓవరాల్ గా?
బాగుంది, చాలా బాగుంది.
ఓకే, మ్యూజిక్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. చాలా
ఎంట్రీ ఎలా ఉంది పవన్ కళ్యాణ్ ఎంట్రీ?
మాస్.
నా కటానా యూజ్
ఇంటర్వెల్ మాస్, అన్ని మాస్, అన్ని మాస్, మాస్, ఊర మాస్.
ఓకే, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది బ్రో? సూపర్ సూపర్. ఎలా ఉంది మూవీ? గుడ్. ఓకే, మూవీ ఎలా ఉందండి బ్రో? ఎలా ఉంది మూవీ? ఓకే, కటానా ఎట్లా యూజ్ చేశారు బ్రో మూవీలో?
కటానా అయితే సూపర్. ప్రతిసారి కటానాతో ఫైట్ సీన్స్ అన్ని బాగుంటాయి.
ఓకే, ఎంట్రీ ఎలా ఉంది?
ఎంత రీచ్ అవుతాను అనుకుంటున్నారు మీరు? Movie collection
five hundred crores పైన.
పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ ఎట్లుందన్న మూవీ?
సూపర్ ఉంది.
వింటేజ్ పవన్ కళ్యాణ్ వచ్చాడు.
ఓ ఖుషి పవన్ కళ్యాణ్ చూస్తున్నా.
బ్రో ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది
మూవీ? అయితే చాలా బాగుంది భయ్య, కానీ సోషల్ మీడియాలో నెగిటివిటీ అని స్ప్రెడ్ స్టార్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా చెప్పాలనుకుంటున్నాను, రెండు వందలు ఎట్టి సినిమాకి గది లేని వాళ్ళు కూడా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు, చూసి మాట్లాడండి. జై ఓజీ.
ఓకే,
బాగుంది. తమన్స్ బెస్ట్ వర్క్ ఇప్పటిదాకా. సో ఇంకా పవన్ కళ్యాణ్ OG పవన్ కళ్యాణ్ మళ్ళీ వాపస్ Highlights interval bang bro, interval bang చాలా బాగుంది.
బ్రో మూవీలో కటానా ఎట్లా యూజ్ చేశాడు?
ఇంకా ఫైనల్ కూడా బాగానే ఉంది.
చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు ఇంటర్నేషనల్ ప్రకాష్ రాజ్ గారు and
Everyone did a really great role. Movie కూడా చాలా బాగుంది, ఏమి ఎక్కడ బోర్ అనిపించదు. సో నేను రేపు షో వేసుకున్నా, రేపు సుదర్శన్కి వస్తున్నా. సో
ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది అనుకోవచ్చు?
Collections బాగానే వస్తాయి బ్రో. అంటే హైప్ అంత అంటే ఎక్కువ ఏం చేయలే కదా ప్రమోషన్స్ కూడా, కానీ కూడా ఇట్ కమ్ ఈజీలీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఈజీగా వచ్చేస్తాయి, ఈజీగా వచ్చేస్తాయి.
మ్యూజిక్ ఎలా ఉంది? బంటోడి మ్యూజిక్ ఎలా ఉంది?
ఒక బద్రీలో, ఒక ఖుషీలో ఒక స్వాగ్ ఏదైతే ఉంటుందో చాలా ఇయర్స్ తర్వాత మూవీ మొత్తం కంప్లీట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంజాయ్ చేసేలాగా ఉంది. ఆ swag, attitude super. Music, Thaman music అయితే మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఎలివేషన్ ఇచ్చాడు, మ్యూజిక్ మామూలుగా ఇవ్వలేదు, సూపర్ మ్యూజిక్. ఇమ్రాన్ హష్మి గారి క్యారెక్టర్ అసలు చాలా కూల్గా ఉంటుంది, but he is a perfect villain for the opponent. Pawan కళ్యాణ్కి పర్ఫెక్ట్ విలన్ అనమాట దీంట్లో మూవీలో.
ఈ మూవీ మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ సూపర్ మ్యూజిక్ అండి. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్దరు కొట్టేశారు తమన్. గోల్ చేస్తూనే ఉండాలనిపించింది అసలు.
కలెక్షన్ ఎంత వస్తుంది?
Collections ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను, బట్ మీరు ఇప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయని collections అయితే చూస్తారు.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
పడేసిండు తమన్ అయితే మామూలు లేదు, చాలా బాగా యాక్ట్ చేసిండ్రు అసలు.
మూవీ ఎట్లా ఉంది? యాక్టింగ్
హీరోయిన్ హీరో అసలు చింపేసిండ్రు. లవ్ స్టోరీ కూడా చాలా బాగుంది. తమనన్న మిక్స్ కొట్టిండు.
ఎంట్రీ, టైటిల్ కార్డ్స్ అవన్నీ డిఫరెంట్గా ఉన్నాయి అంటున్నారు.
అంత యానిమేషన్ ఉంది, ఫుల్ జపాన్ థీమ్. అసలు ఎవరైనా యానిమే ఫ్యాన్స్ ఉంటే తెలుగు వాళ్ళు ఖచ్చితంగా నచ్చింది పవన్ కళ్యాణ్ వైపు చూస్తే సూపర్ ఉంది.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు మరి?
రైటింగ్ ఏందన్నా రికార్డులు ఇస్తుంది ఇది, రికార్డులు ఇస్తుంది ఇది.
మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్ ఓకే, ఎంట్రీ డిఫరెంట్గా ఉందా?
మ్యూజిక్ తమన్నా ఇచ్చి పడేసింది.
ఎట్లుంది ఎంట్రీ?
ఎంట్రీ కూడా బాగుంది. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ అయితే తోపదు.
బ్రో, ఎంత ఎంత కలెక్షన్ చేస్తారంట మూవీ?
కలెక్షన్ బాగానే ఇస్తుంది బ్రో, బాగుంది మూవీ. సీన్స్ కానీ ఎలివేషన్, బీజిఎం అన్ని బాగున్నాయి.
బీజిఎం మ్యూజిక్
చాలా బాగుంది, చాలా వర్కౌట్ అయింది, చాలా బాగుంది.
అంటే మూవీలో ఓన్లీ బీజిఎం ఎక్కువ ఉంది, కంటెంట్ బాగుందా?
అట్లేం లేదు, బాగుంది బాగుంది. ఓవరాల్గా మూవీ చాలా బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు మీ తరఫున?
ఓవరాల్గా ఫోర్ ఇవ్వచ్చు బ్రో.
ఫోర్ ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
ఓకే, ప్రీమియర్ షోకి ఎయిట్ హండ్రెడ్ పెట్టి పోయింది కదా, వర్త్ అనిపించిందా?
వర్త్ అనిపించింది బ్రో.
ఓకే, ఎంతమంది వెళ్ళారు మీరు?
మేము eight members.
eight Seven eight members. మొత్తం ఫుల్ ఎంజాయ్ చేశారా?
చాలా ఎంజాయ్ చేసాం.
ఓకే బ్రో, ఎట్లా అనిపించింది సెలబ్రేషన్స్? ఏమైనా డిసప్పాయింటింగ్ అనిపించిందా లేదంటే?
చాలా బాగుంది మూవీ అయితే, చాలా బాగుంది.
ఓకే, ఎంత ఇస్తారు మీరు రేటింగ్? ఎంత ఇస్తారు? ఎంత ఇస్తారు? టెన్ అవుట్ ఆఫ్ టెన్కి టెన్ ఇస్తారా? సో మ్యూజిక్ పవన్కి తమన్కి వర్కౌట్ అయిందా?
చాలా సెక్సీ సెక్సీ, చాలా బాగుంది.
ఓకే, ఎట్లా ఎంజాయ్ చేశారు మీరు మూవీ అంతా కూడా?
చాలా ఎంటర్టైన్మెంట్.
ఓకే.
బెస్ట్ వర్క్ అన్న Thaman till date best work అన్న. రవిచంద్రన్ ఫ్రేమ్స్ ఇచ్చాడు, మెంటల్ ఫ్రేమ్స్. పవన్ కళ్యాణ్ స్టైలింగ్ ఎవరు చేశారో తెలియదు కానీ మ్యాడ్ స్టైలింగ్.
ఓకే.
గొంతులుంటే తెలుస్తేనే గొంతులన్నీ పోయినాయి, మామూలుగా లేదు. ఒక ఖుషి, ఒక గబ్బర్ సింగ్, ఒక ఓజీ పీరియడ్ అంతే.
అయితే-
మిగతావి ఏమన్నా పక్కనే, ఓజీ తర్వాత ఏ సినిమా అన్నా.
ఓకే,
అన్న ఇండియన్ మూవీలో ది బెస్ట్ యాక్షన్ ఫిల్మ్ అన్న. ఇండియన్ ఫిల్మ్లో ది బెస్ట్ యాక్షన్ మూవీ అన్న.
రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా?
ఆల్ టైమ్ రికార్డ్ పెడుతుంది. పవన్ కళ్యాణ్కి ఎవడైతే హండ్రెడ్ క్రోర్ లేడు అన్నాడో మీకు చూడండి, డే వన్ నైట్ మీకు తెలుస్తుంది.
ఈ ట్రోల్స్
ఏం అన్న ఏం పట్టించుకోదన్న, జస్ట్ మూవీ చూడండి అన్న చాలు, మీకు తెలుస్తుంది. మూవీ చూసి మాట్లాడండి చాలు.
ప్రీమియర్కి ఎంత పెట్టి వెళ్ళారు మీరు? టికెట్ ప్రైస్ ఎంత టికెట్ పెట్టి?
ఎయిట్ హండ్రెడ్ పెట్టామన్నా.
ఓకే, వర్త్ అనిపించిందా మరి?
అన్న వర్త్ ఏందన్న బాబు, రేపు మూడు షోలు పోతున్నా.
మళ్ళీ రేపు continue?
Morning seven, morning eleven, evening six, మూడు షోలు తీసుకున్నా.
ఓకే
అన్న పక్కా చెప్తున్నా, నేను చెప్తాను, నేను ప్రభాస్ ఫ్యాన్ అన్న. ప్రభాస్ ఫ్యాన్ అయింది జనరల్గా వచ్చి మూవీ చూసా, పిచ్చ పెద్ద పెద్ద ఫ్యాన్ అయినా అన్న.
ఓకే, ఓకే.
మూవీ నిజంగా మస్తు ఉందన్న, పక్కా చూడండి మూవీ.
ఎంత కొట్టొచ్చు collections?
పక్కా కొడుతుంది అన్న. అంటే ప్రెడిక్ట్ చేయలేం మూవీ అయితే పక్కా ప్రెడిక్ట్ చేయలేం, కానీ నెక్స్ట్ లెవెల్ మూవీ అన్న.
అయితే తమిళ వాళ్ళకి బక్కోడు ఉన్నాడు, మరి తెలుగు వాళ్ళకి బండోడు అన్నారు, ఎట్లా వర్కౌట్ అయింది?
ఇంక అంటారన్న బక్కోడు ఎవడరా అంటాడు, టెడ్డీ గాడు ఉన్నాడు రా మనకి అంటాడు. బక్కోడు ఎవడు, టెడ్డీ ఉన్నాడు మనకి చాలు.
బాగుందా
అన్న? మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్ కొట్టాడు అన్న. ఎక్స్పెక్ట్ చేయరు, తమనేనా అని కొట్టాడు, తమన్ కొట్టాడు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు.
Okay.
Next level music. Ravichandran
Balayya మూవీకి బాక్సులు బద్దలైపోయేటట్టున్నాయి కదా, ఇట్లా అంతే అట్లనే ఉన్నాయి
పక్కా దానికి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, దానికి నెక్స్ట్ లెవెల్ మ్యూజిక్ ఇచ్చాడు తమన్.
ఓకే ఓకే దా ఇటురా శివ. ఎలా ఉంది? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? బ్రో ఇది ఆ గుడి కట్టాలి గుడి. ఎలా ఉంది మూవీ? ఎలా ఉందండి?
బ్లాక్ బస్టర్ కొట్టేశాం.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
Super super.
ఎలా ఉందండి మూవీ?
Super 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 excellent.
ఎలా ఉంది ఎంట్రీ? ఎలా ఉంది బ్రో?
Mental mental.
పిఎస్పీకి ఎంట్రీ ఎలా ఉందండి? ఓకే, కలెక్షన్ collections ఎంత రావచ్చు అంటారండి?
వస్తాయి వస్తాయి, గట్టి గట్టిగా వస్తాయి.
ఓకే,
Blockbuster అన్న, blockbuster blockbuster
ఏం చెప్ Okay,
OG super hit. మాకు తెలియదు అది, కాకపోతే హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్, అస్సలు ఊహించలేదు. చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, ఓజీ కళ్యాణ్ బాబు కళ్ళు చూపించాం.
ఎలా ఉంది మూవీ?
అన్న ఓజీ మాత్రం ఇచ్చి పాడన్న, బుర్రా పాడన్న, మెంటల్ అన్న, మెంటల్ మెంటల్. ఇంటర్వెల్ సీన్ మాత్రం ఘోరం అన్న. వేరే లెవెల్. జై సుజీత్, జై సుజీత్, జై పిఎస్పికి.
తమన్ పవన్ కళ్యాణ్ అదిరిపోయింది.
శివ బ్రో, ఎట్లుంది మూవీ?
జై రెబల్ స్టార్. సూపర్ సినిమా. ఇది కొత్త కొత్త ఇండస్ట్రీ తెలుగు స్టేట్స్ లో.
ఓకే, ఎంట్రీ అదన్నీ ఎట్లా? ఓకే, ఎంట్రీ ఎట్లుంది పవన్ కళ్యాణ్?
అనిపించింది ఈ రోజులో.
ఎంట్రీ కార్డ్స్ అవన్నీ డిఫరెంట్ ఉన్నాయి అంటున్నారు.
చాలా స్టైలిష్, క్లైమాక్స్ చింపి పాడేసిండు. ఇలా ఇలా ఇలాగే ఉండాలి పవర్ స్టార్ అంటే.
ఉమ్.
Minimum hundred percent, hundred percent, hundred percent. Cinema చాలా బాగుంది.
Okay okay.
Super comeback, Gabbar Singh comeback.
ఈజీగా వెళ్ళిపోతుంది థౌసండ్ క్రోర్స్, థౌసండ్ క్రోర్స్ ఈజీగా. సుజీత్ వేరే వేసిండు అసలు. సుజీత్ బాగుంది, మస్తుంది అసలు. గన్స్ పవన్ కళ్యాణ్కి ఇది వింటేజ్ వేరుంది అసలు మూవీ. ఎట్లా హండ్రెడ్ క్రోర్స్, థౌసండ్ క్రోర్స్.